హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. అయితే ఈ rythu bharosa ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి జమ అయింది, అలాగే నాలుగు నుండి పది ఎకరాలు కావచ్చు, అంతకంటే ఎక్కువ ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి ఈ పంట పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే యాసంగి సీజన్కి సంబంధించిన నిధులు రాక చాలామంది కూడా ఆందోళన చెందుతున్నారు. మరి ఆ నిధులు వచ్చే ఆస్కారాలు ఉన్నాయా లేదంటే లేదా అనే సమాచారాలు కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీ అందరికి ఒక చిన్న ప్రశ్న, జస్ట్ రెండు సెకండ్లోనే సమాధానాన్ని మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయొచ్చు. ఆ ప్రశ్న ఏంటి అంటే, మీ బంధుమిత్రుల్లో కానీ మీ గ్రామంలో కానీ ఎవరికైనా rythu bharosa నిన్న రెండు ఎకరాల వాళ్ళ వరకు విడుదల చేసినవి, ఆ రెండు ఎకరాలకు సంబంధించిన నిధులు జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వద్దాం. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన తర్వాత ఇది నాలుగో సీజన్. ఈ నాలుగో సీజన్లో కూడా rythu bharosa ఆరు వేల రూపాయలను ప్రభుత్వం ప్రారంభించింది. ప్రారంభించిన మొదటి రోజు అంటే జూన్ పదహారో తారీఖు నాడు రాత్రి ఏడు గంటల నుండి rythu bharosa ఒక కుంటా నుండి మొదలవుతాయి. కుంటాకి నూట యాభై రూపాయల చొప్పున అలా రెండు కుంటల వరకు సంబంధించిన దాదాపుగా నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా ఇరవై మూడు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం మొదటి రోజు జమ చేసింది. సో ఇక్కడ మీకు ఒక కాలపట్టిక కూడా చూపిస్తాను. rythu bharosa నిధులు రిలీజ్ తొలి రోజు రెండు ఎకరాల వరకు పెట్టుబడి సాయం అందినట్లుగా సమాచారం చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపుగా ఇరవై మూడు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. ఇరవై ఒక్క అంటే ఒక ఎకరం లోపు సంబంధించిన వాళ్ళు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల లోపు సంబంధించిన పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో పదిహేను వందల కోట్లు, ఒక ఎకరానికి సంబంధించి ఎనిమిది వందల కోట్ల రూపాయలు జమ చేసింది. ఇలా జిల్లాల వారీగా ఎంతమంది రైతులు ఉన్నారు, వారికి ఎంత మేర నిధులు జమ అయ్యాయి అనేది వివరణ ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి ఆదిలాబాద్కు సంబంధించిన యాభై వేల మంది రైతుల ఖాతాలలో సుమారుగా నలభై కోట్ల రూపాయలు అనేవి ప్రభుత్వం జమ చేసిన సమాచారాన్ని ఇక్కడ మీరు పరిశీలన అయితే చేసుకోవచ్చు. అయితే ఇక మీకు క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వానాకాలం సీజన్ నిధులు అనేవి నిన్న మనకి ప్రారంభం కావడం జరిగింది. అవి రెండు ఎకరాల వాళ్ళ వరకు ఇప్పటి వరకు జమ అయ్యాయి. అయితే యాసంగికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు యాసంగికి సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభించిన ఆ యాసంగి నిధులు ఏవైతే ఉన్నాయో అవి నాలుగు ఎకరాల లోపు వరకే వచ్చాయి, మిగతా వారికి రాలేదు. మరి అవి వచ్చే ఆస్కారాలు ఉన్నాయా లేవా అనేది చాలామంది అడుగుతున్నారు. సో దీనికి నా సమాధానం ఏంటి అంటే, ప్రభుత్వం కానీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఈ అంశానికి సంబంధించి ఎలాంటి స్టేట్మెంట్ అయితే విడుదల చేయలేదు. వచ్చే అవకాశాలు ఉన్నాయనే సమాచారం కూడా ఉండకపోవచ్చు అనే భిన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ దానిపైన అప్డేట్ వస్తే మాత్రం తదుపరి వీడియోలో మీకు సమాచారం అయితే అందిస్తాను. అయితే Telangana రాష్ట్రంలో నిన్న రెండు ఎకరాల వాళ్ళకి జమ అయ్యాయి. మరి మూడు నాలుగు ఐదు వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. సో ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను జమ చేయబోతున్నామనే ప్రకటనను విడుదల చేయడం జరిగింది. అయితే నిన్న రెండు ఎకరాల వాళ్ళకి విడుదలయ్యాయి కాబట్టి ఈరోజు మూడు నుండి నాలుగు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో పడే ఆస్కారాలు ఉన్నాయనే సమాచారం తెలుస్తుంది. ఒకవేళ పడకపోతే మాత్రం ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే మాత్రం తదుపరి వీడియోలలో మీకు సమాచారం అయితే అందిస్తాను. ప్రస్తుతానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa కి సంబంధించి ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది. సో కాబట్టి ఇప్పటివరకు అయితే ఈ అప్డేట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చాక మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.